నమస్తే, నేను ప్రభాకర్ నూటంకి, SMTV న్యూస్కి స్వాగతం. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం గట్లకానిపర్తి గ్రామ పంచాయతీ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చిన్నబోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ దంపతులు తీవ్రంగా పోటీ పడుతున్నారు. గల్లీ గల్లీలో వాడవాడలా తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తూ ఇంటింటికి వెళ్ళి ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయా కుల సంఘాల నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ధనలక్ష్మి వెంట ఓటును అభ్యర్థిస్తున్నారు.
నా పేరు చెన్నబోయిన ధనలక్ష్మి. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. మీరందరూ నాకు అవకాశం ఇవ్వండి ఒకసారికి. నేను ఊరికి ఏం మంచి కావాలో అంత మంచి చేస్తాను.
చాలు. ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా నిదానంగా, నువ్వు ఓటు వేసినట్టే సర్పంచ్ అయినట్టు, అంతేనా? ఆ? నేను నిలబడి చెప్తాను. అదే నువ్వు ఓటు వేసినట్టే.
గ్రామ అభివృద్ధి తమ లక్ష్యమని చిన్నబోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ అన్నారు. హన్మకొండ జిల్లా శాయంపేట మండలం గట్లకానిపర్తి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా చిన్నబోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ గత 4 రోజులుగా గ్రామంలో విస్తృతంగా పర్యటించి ఓటర్లను ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. ఈరోజు గ్రామంలోని 3వ వార్డులో ఇంటింటికి తిరుగుతూ ఒక్కసారి సర్పంచ్గా అవకాశం ఇవ్వండి అని ఓటర్లను వేడుకుంటున్నారు. మూడో వార్డు అభ్యర్థి రాజేందర్తో కలిసి వార్డులో గడప గడపకు వెళ్లి ఓటర్లను అభ్యర్థిస్తారు. గ్రామంలో అనేక సమస్యలు పేరుకుపోయినాయని, అట్టి సమస్యలు తీరాలంటే ఓటు వేసి సర్పంచ్గా గెలిపిస్తే అన్ని సమస్యలు తీరుస్తానని ధనలక్ష్మి హామీ ఇచ్చారు. గ్రామంలో మంచినీటి సమస్య, సైడ్ కాలువల నిర్మాణం, గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం, అనేక అభివృద్ధి పనులు చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ధనలక్ష్మి చెప్పారు. గ్రామ ప్రజలంతా ఓటు వేసి గెలిపించాలని, ఒక్క అవకాశం ఇచ్చి గ్రామ అభివృద్ధికి సేవ చేసే భాగ్యం కల్పించాలని, ప్రజలంతా సహకరించాలని ధనలక్ష్మి కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు భూషబోయిన సురేష్, మాజీ సర్పంచ్ బొమ్మకంటి సాంబయ్య, పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రం అశోక్, మాజీ ఎంపీటీసీ బొమ్మకంటి ఆనందం, నాయకులు సోమిరెడ్డి, కరుణాకర్, సురేష్, సిహెచ్ సాంబయ్య, బొమ్మకంటి కుమారస్వామి, ఓదుల స్వామి, శ్రీకాంత్, చెన్నబోయిన విద్యాసాగర్, సూర్యప్రకాష్, అనిల్, శివ, భరత్, భరత్ భూషణ్ తదితరులు పాల్గొన్నారు.
నీ సూపుతో చెరువు నిండే నాడు రైతన్న బతుకు పండే. నీ సూపుతో చెరువు నిండే నాడు రైతన్న బతుకు పండే. సారు మాయి.
జై తెలంగాణ!
నాయకత్వం!
వర్ధిల్లాలి!
నాయకత్వం!
వర్ధిల్లాలి! జై తెలంగాణ! జై తెలంగాణ!
అదేవిధంగా ఈరోజు మా గ్రామ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల వారు బోర్డు మనది భాషమైన సురేష్ గారు, యువకుడు బొమ్మకంటి శ్రీకాంత్ గారిని కాంగ్రెస్ పార్టీ నుండి మా బీఆర్ఎస్ పార్టీకి కండవ కప్పి ఆహ్వానించడం జరిగింది.
శ్రీకాంత్ పైకి
తన సొంత గూటికి వచ్చిన విధంగా చాలా ఆనందంగా శ్రీకాంత్ ఆనందంతో ఉన్నాడు. అదేవిధంగా 8వ వార్డు సభ్యులుగా నిలబడ్డాడు. 8వ వార్డు సభ్యులు, 8వ వార్డు యొక్క ఓటర్ మహాశయులు మరియు తన మిత్రులు, వార్డులో ఉన్నటువంటి చెన్నబోయిన విద్యాసాగర్, సముద్రాల లింగమూర్తి, అక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ అతన్ని అత్యధిక మేరతో గెలిపించాలని వీళ్ళందరినీ వేడుకుంటున్నాను. జై తెలంగాణ, గండ్ర దంపతుల నాయకత్వం, జై బీఆర్ఎస్.
జై తెలంగాణ.
తెస్తా తెస్తా తెస్తానన్నాడు, తెచ్చి చూపలేదా? ఇస్తా ఇస్తా ఇస్తానన్నాడు, ఇచ్చి చూపలేదా? ఆ అంజన్న గుడి లేని పల్లె ఉన్నదా? కేసీఆర్ పథకాలు అందని ఇల్లున్నదా? నిన్న దొంగ కొట్లాట, నేడు చూడు తన్లాట, రేపటి బంగారు బాట వేసినాడు చూడరా. గరీబోళ్ళ సర్కారు హమారా కేసీఆర్, గరీబోళ్ళ సర్కారు హమారా కేసీఆర్, అడ్డొస్తే తడిపారు, గెలిపిస్తాం తీసిబారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మూడో వార్డు లోపల మనం ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి అందరి యొక్క వారి ఓటర్ల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అందరూ కూడా మరి మంచి పాజిటివ్ దృక్పథంతో మమ్మల్ని వాళ్ళందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది. మేము కూడా వాళ్ళకి హామీ ఇచ్చాం. ఎందుకంటే మనకు ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు రోడ్స్ కానీ, లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లేకపోతే మనకు ఎప్పుడో వేసినటువంటి పాత వాటర్ పైప్ లైన్ ఉంది. దాని ద్వారా మనకు ప్రతిసారి మనకు వాటర్ సరఫరాకు అంతరాయం కలుగుతూ ఉంది. అట్లాంటివి కాకుండా మనకు ఉన్నటువంటి ఏ అవసరం ఉన్నా కూడా తీర్చడానికి మేము ముందుకు వస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా, ఓటర్ మహాశయులు అందరూ కూడా ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి. యువకులకు విజ్ఞప్తి ఏంటంటే, ఒక్కసారి చదువుకున్న వాళ్ళకి అవకాశం ఇస్తే ఎట్లా ఉంటుంది, గ్రామం యొక్క పరిస్థితి అభివృద్ధి అనేది ఎట్లా ఉంటుందో చేసి చూపిస్తాం. మా పార్టీ కార్యకర్తలు కూడా అదొక కసితో పనిచేయడానికి ఉన్నారు. కాబట్టి ఈ ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా మీ ఓటర్ మహాశయులందరినీ కూడా కోరుకుంటున్నాం.
సర్పంచి ఎన్నికల ప్రచారంలో మా అభ్యర్థి చెన్నబోయిన ధనలక్ష్మి అజయ్ కుమార్ను గెలిపించవలసిందిగా గ్రామంలోని ఓటర్ మహాశయులందరినీ గడప గడపకు తిరిగి వాళ్ళను ప్రాధేయపడడం జరిగింది. దయచేసి గ్రామంలోని ప్రముఖులు, యువకులు, అన్ని పార్టీల రాజకీయ నాయకులు, మరి ఓటర్ మహాశయులు, నా యొక్క విజ్ఞప్తి ఏమనగా, గ్రామ అభివృద్ధి కొరకు ఈరోజు మన గ్రామం లోపల చాలా మౌలిక సదుపాయాలు మరియు ప్రజా అవసరాలను తీర్చవలసిన అవసరం ఈ యొక్క గ్రామ సర్పంచ్కి ఉంటుంది. కాబట్టి మరి మన గ్రామ సర్పంచ్గా చెన్నబోయిన ధనలక్ష్మిని ఎన్నుకున్నట్లయితే గ్రామంలో ఉన్నటువంటి యొక్క నీటి ఎద్దడిని కానీ, మన నిత్యావసర యొక్క సమస్యలు కానీ, మౌలిక సదుపాయాలు కానీ, వ్యవసాయ భూమిలో ఉన్నటువంటి యొక్క వ్యవసాయ బాటలను కానీ, మరియు సీసీ రోడ్లను కానీ, సైడ్ కాలువలను కానీ నిర్మించేందుకు మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్థిక మన నిధులను ఎలాంటి దుర్వినియోగం చేయకుండా గత సమయం లోపల ఏం జరిగినా కానీ ఈ సర్పంచ్ గారు నీతిగా నిజాయితీగా ఉంటూ ఒక విద్యావంతుడైనటువంటి యొక్క చెన్నబోయిన అజయ్ కుమార్ గారి యొక్క భార్యామణిని ధనలక్ష్మిని గెలిపించి ఒకసారి అవకాశం కల్పించండి. అందరికీ ఎన్నోసారి అవకాశం కల్పించడం జరిగింది. అవకాశం ఇచ్చిన వారికే ఇవ్వకుండా కొత్త వారికి అవకాశం ఇవ్వడం వల్ల వాళ్ళు గ్రామ అభివృద్ధి కొరకు నిజాయితీగా పాటుపడతారనేది ఒక ఇది నానుడి. ఈ నానుడి ప్రకారంగా మనం కొత్త వారికి అవకాశం ఇచ్చి మంచి మెజార్టీతో గెలిపించినట్లయితే తప్పకుండా వాళ్ళు వాళ్ళ యొక్క సర్పంచ్ తీర్మానంతో కలెక్టర్ గారి దగ్గర నుండి కానీ, మినిస్టర్ గారి దగ్గర నుండి కానీ, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మన గ్రామ అవసరాల కొరకు సమస్యలను వాళ్ళను వివరించి, ఎందుకంటే విద్యావంతుడు కాబట్టి వివరించి వారికి మన సమస్యలు తీరుస్తారని నేను ఆశిస్తూ మరొకసారి ఓటర్ మహాశయులందరికీ తెలియజేయనుగా మన చెన్నబోయిన ధనలక్ష్మి యొక్క గెలుపు మన గ్రామానికి అభివృద్ధి మలుపుగా మారుతుంది అని నేను మీ అందరినీ గ్రామంలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను. యువకులారా, ఒక్కసారి ఆలోచన చేసి చర్చించి మీ యొక్క తల్లిదండ్రులను, మీ యొక్క అమూల్యమైన ఓటును, మీ తల్లిదండ్రుల యొక్క అమూల్యమైన ఓటును ధనలక్ష్మి యొక్క గుర్తుపై వేసి అత్యధిక మేరతో గెలిపించవలసిందిగా మరొకసారి అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను.